హలో అందరికీ. ప్రతి ఇంట్లో స్కూటీలు, బైక్లు అలాంటివి ఉండడం కామన్ కదా. ఎప్పుడైనా రిపేర్లు అలా వచ్చినప్పుడు మనం ఒక గానునైతే తీసేసి వేరే కొత్త వీల్ వేయించుకోవడం అట్లా చేస్తూ ఉంటాం కదా. అట్లే ఒక వీల్ అయితే నా దగ్గర ఉండిపోయింది. అట్లే దీన్ని అయితే కూడా ఈ విధంగా రీయూస్ చేద్దామనేసి ఎప్పటి నుంచో పెట్టేసుకొని ఉన్నాను. ఇప్పటికైతే కుదిరింది. లాస్ట్ వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ లుక్ అయితే ఫైనల్ లుక్ చాలా బాగుంది. వీల్నైతే నీట్గా వాష్ చేసి క్లాత్తో తుడిచేసి పెట్టుకున్నాను. దీనికైతే ఫస్ట్ ఈ విధంగా కలర్ వేసుకుంటున్నానండి. ఇలా మనకి నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు. నచ్చిన కలర్, నచ్చిన డిజైన్ అదంతా ఆప్షనల్, మన ఇష్టము. నేనైతే సింపుల్గా ఈ విధంగా పెయింట్ వేసేస్తున్నాను. మొత్తం చాలా సింపుల్గానే చేసుకున్నాను, కాకపోతే చాలా బాగా వచ్చింది ఫైనల్ లుక్ అయితే. నాకు చాలా మంచిగా అనిపించింది. నా పార్లర్లో అయితే పెట్టేసుకున్నాను. పెయింట్ వేసిన తర్వాత గానుని ఒకే చోట అట్లే పెట్టకుండా ఆరిపోయేంత వరకు మధ్యలో ఒకసారి ఇంకో సైడ్కి అలా తిప్పి పెట్టుకున్నామంటే పేపర్కి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఇలా పెయింట్ అంతా వేసి ఒక సైడ్కి పెట్టేశానండి. మొత్తం ఆరిపోవాలి కదా, అందుకనేసి నైట్ అంతా వదిలేసాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బాక్స్ లాంటిదండి. చిన్న విండోకి అయితే ఇది ఉన్నింది ఇంతకుముందు, దాన్ని తీసేసి అట్లే పెట్టేసి ఉన్నాను నేను ఒక పక్కన, ఇప్పుడు యూస్ చేసుకుంటా ఉన్నా. ఇలా చెక్కలతో అయినా లేకపోతే మన దగ్గర అట్ట ముక్కలు ఉంటే అట్ట ముక్కలనైనా ఇలా అంటించేసుకొని ఒక బాక్స్ లాగా చేసుకోవచ్చు. మనకి పార్సిల్స్కి అలా వస్తూ ఉంటాయి కదా, అలాంటి బాక్సులతో అయినా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చాలా బాగా అనిపించింది నాకైతే. దీనికి కూడా వీల్కి వేసిన కలరే పెయింట్ మొత్తం వేసేసుకుంటా ఉన్నా. మనకి ఎక్కడ గ్యాప్ లేకోకుండా మొత్తం పెయింట్ అయితే వేసేస్తున్నా. దీనిపైన వైట్ కలర్తో పెయింట్ ముగ్గులాగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ నేను సింపుల్గా చేద్దామనేసి ఇలా చేసుకుంటా ఉన్నా. ఇలా మొత్తం పెయింట్ వేసేసి ఒక నైట్ అంతా బాగా ఆరనిచ్చాను. మొత్తం డ్రై అయిన తర్వాత ఇలా ఉంది. తర్వాత దీనికి వైట్ కలర్తో అయితే ఈ విధంగా పెయింట్ వేసుకుంటా ఉన్నా. సింపుల్ డిజైనే, చాలా ఈజీగా అయిపోయింది. జస్ట్ చిన్న లీవ్స్ లాగా ఒక చిన్న డిజైన్ లాగా వేసుకున్నానండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది. బాగా ఆరనివ్వాలి దీన్ని కూడా. దీన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను, ఆరిపోవాలి కదా పైన వైట్ కలర్, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి దీనికి కూడా చుట్టూ బార్డర్ అంతా వైట్ కలర్ అయితే వేసుకుంటా ఉన్నా. వైట్ కలర్ ఎందుకు ప్రిఫర్ చేశానంటే దీనిపైన బాగా బ్రైట్గా కనిపిస్తుంది, ప్లస్ బాగుంటుంది లుక్ వైజ్ కూడా. ఏదైనా డిజైన్ మనం వేసామంటే వైట్ కలర్తో చాలా మంచి లుక్ వస్తుంది దేనికైనా, అందుకోసమని ఎక్కువ వైటే యూస్ చేస్తూ ఉంటాను నేను సింపుల్ డిజైన్స్కి. ఇలా మొత్తం బార్డర్ అంతా వైట్ కలర్ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చిప్స్కి డబ్బా వస్తుంది కదా, ఈ డబ్బానైతే తీసుకున్నానండి. ఇది చిన్న సైజు డబ్బా.
దీనికి కూడా వైట్ కలర్ అయితే వేసుకుంటా ఉన్నా. ఫస్ట్ దీనికి గోల్డ్ కలర్ అయితే వేయాలనుకున్నా, కానీ గోల్డ్ కలర్ వేస్తే అంత కనిపిస్తూ ఉంది ట్రాన్స్పరెంట్గా, అందుకని వైట్ కలర్ వేసుకున్నా. తర్వాత వచ్చేసి దీనికి బాగా డ్రై అయిన తర్వాత వైట్ కలరు బ్లాక్ కలర్తో ఈ విధంగా లైన్స్ లాగా వేసుకుంటా ఉన్నా. స్టిక్కర్స్ ఏదైనా డిజైన్ పేపరు అలా ఉంటే ఓకే, కానీ ఇలా పెయింట్తో వేయాలంటే మనకు కొంచెం ఈజీగా ఉండే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నామంటే మనకు కూడా కంఫర్ట్ ఉంటుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే సెలెక్ట్ చేసుకునే డిజైన్ కూడా ఎప్పుడు కొంచెం ట్రెండీగా ఉండేలాగా సెలెక్ట్ చేసుకున్నామంటే బాగుంటుంది చూడ్డానికి కూడా. చూడండి మొత్తం డిజైన్ అయిన తర్వాత చాలా బాగుంది. ఇది కూడా మొత్తం బాగా డ్రై అయిన తర్వాత ఇప్పుడు నా పార్లర్లో మొత్తం సెట్ చేసుకుంటా ఉన్నా. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పెట్టాలనే దీన్ని ప్రిపేర్ చేసుకున్నా, కానీ ఈ వాల్పేపర్ పైన పెట్టిన తర్వాత ఈ వాల్పేపర్ దాన్ని డామినేట్ చేస్తూ ఉంది, అంతగా అనిపించలేదన్నమాట నాకు. అందుకే తిరిగి మార్చి వేరే ప్లేస్లో అయితే సెట్ చేసుకుంటా ఉన్నా. షాప్ అయితే చాలా చిన్నది, అందుకోసం అక్కడక్కడే ఆర్గనైజ్ చేసుకుంటా ఉంటా అన్నీ. ఇప్పుడు వచ్చేసి దీన్ని అయితే ఈ వాల్కి అయితే సెట్ చేసుకున్నా. తర్వాత వచ్చేసి నా చేతిలో ఉంది కదా, అది వచ్చేసి ఒక స్ప్రే బాటిల్ అనమాట. దానికి స్ప్రే కొట్టేది పోయింది, అందుకనేసి దీన్ని పక్కన పెట్టుకొని ఉన్నా. దీనికి మంచిగా డిజైన్ వచ్చింది రెడ్ కలర్ పెయింట్తో, అందుకోసం దీన్ని పక్కన పెట్టుకొని ఉన్నట్లే. పైన వచ్చేసి చిన్న ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. కొంచెం టైట్గా బాగా ఫిట్ అయ్యేలాగా పెట్టుకున్నామంటే మనకు అటు ఇటు కదలకుండా బాగుంటుంది. అలానే టైర్ని కూడా ఇట్లా హ్యాంగ్ చేసేటప్పుడు వాళ్ళకి కొంచెం పెద్దది ఉంటుంది కదా చీల, పెద్ద చీలకి హ్యాంగ్ చేసామంటే మనకి బాగుంటుంది, బాగా ఫిక్స్ అయిపోతుంది అటు ఇటు కదలకుండా. నెక్స్ట్ వచ్చేసి ఒక బాక్స్కి అయితే మనం పెయింట్ వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇక్కడ హ్యాంగ్ చేస్తున్నా. మనం పార్సిల్కి వచ్చే అట్టలతో అయినా దీన్ని తయారు చేసుకోవచ్చు ఈ బాక్స్ని అయితే. నా దగ్గర చెక్కది ఉంది కాబట్టి యూస్ చేసా అంతేనండి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న చీల ఉన్నింది, అందుకనేసి దాన్ని తీసి కొంచెం పెద్ద చీలను అయితే కొట్టుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం ముందుకు వచ్చింది కదా బాక్స్, అందుకని ఊగి పడిపోకుండా ఇట్లా పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులో మనం చిప్స్ డబ్బాకి పెయింట్ వేసుకున్నాం కదా, దాన్ని వచ్చేసి ఇలా పెట్టుకున్నాను. తర్వాత పక్కనే చిన్న కుబేరుని బొమ్మ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది నేను లాస్ట్ టైం చేసిందేనండి, ఇక్కడే పెట్టేసుకుని ఉన్న ఈ వీల్ ఉంది కదా ఆ ప్లేస్లో ఇప్పుడు చేంజ్ చేస్తా ఉన్నా. ఇదైతే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఎంతమంది అడిగారో నన్ను అయితే కూడా, ఆ లీవ్స్ కానీ ఇది కానివ్వండి. వీటి ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీటిని వచ్చేసి ఈ సైడ్ హ్యాంగ్ చేసుకుంటా ఉన్నా. ఉన్న దాంట్లోనే సర్దుకోవడం అంటే ఇదే, అక్కడక్కడే అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటా ఉంటా నేను. అంటే ఎప్పుడు ఒకే చోటు ఉంటే కూడా చూడ్డానికి కూడా అంత బాగా అనిపించదు నాకు, ఎందుకో అప్పుడప్పుడు మారుస్తూ ఉంటా, అక్కడివి ఇక్కడ అక్కడివి ఇక్కడ అన్నీ చేంజ్ చేస్తూ ఉంటా నేను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది డైరెక్ట్గా అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నాకైతే కొంచెం న్యూ లుక్ వచ్చినట్లుంది నా షాప్కి. ఇప్పుడు డైరెక్ట్గా షాప్లోంచి ఎంటర్ అయిన వెంటనే ఆ కార్నరే అనమాట కనపడేది, అందుకే ఆ కార్నర్కే ఎక్కువ ఇట్లాంటివన్నీ తగిలిస్తూ ఉంటా నేను. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.